మహిళా దినోత్సవం పురస్కరించుకుని TNGO ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలు. సంగారెడ్డి పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళా దినోత్సవం పురస్కరించుకుని TNGO జిల్లా అధ్యక్షుడు జావీద్ అలీ ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నజిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, TNGO మహిళా ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
ఇటీ కార్యక్రమము TNGO జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ గారి అధ్యక్షతన జరుపుకోబడుతున్నది. వారి కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి పరిపాలనా అధికారి మెజిస్ట్రేట్ గారు వల్లూరు క్రాంతి మేడం గారు విచ్చేయడం జరిగింది. అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరు కూడా చప్పట్లతోని స్వాగతం పలకాలి మేడం గారిని. కార్యక్రమంలో భాగంగా మొదటగా
రిపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రమణిక చల్వాన, వరలక్ష్మి, భాగ్యలక్ష్మి.
మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వాలి మరి? ఒక్కసారి ఆ మేడం.
ప్రవళి.
Okay madam, thank you.
Okay, thank you.
చిన్న ఒక ఫోటో.
ఆధ్వర్యంలో ఈరోజు మహిళా ఎంప్లాయీస్ అందరికీ కూడా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 రోజులుగా ఈ కార్యక్రమాలు చేపట్టి దీంట్లో గెలిచిన వారందరికీ కూడా బహుమతులు అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. మహిళలకు స్పోర్ట్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, హెల్త్, ఫిట్నెస్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి విమెన్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఈ health and fitness and sports విధంగా లో ఎంకరేజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే అందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
President Jagganna గారి ఆదేశాల మేరకు, జనరల్ సెక్రటరీ ముజీబ్బాయి ఆదేశాల మేరకు, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ TNGOs president Javeed Ali గారు, సెక్రటరీ రవి గారు, central union office bearers, TNGOs కార్యవర్గం అందరికీ నమస్కారము. ఇక్కడ విచ్చేసిన మహిళలకి అందరికీ నమస్కారము.
ప్రతి ఏడాది TNGOs women's day games చాలా ఘనంగా చేస్తుంది. ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్ నుంచి అందరూ ఎంప్లాయీస్ వస్తారు. ఈరోజు కలెక్టర్ మేడం గారు రావడము, మళ్ళీ డిఆర్ఓ మేడం గారు రావడం, డిఆర్డిఓ మేడం గారు రావడం కూడా చాలా సంతోషకరంగా. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఫీమేల్ ఎంప్లాయీస్కి TNGOs నుంచి పార్టిసిపేటెడ్ గిఫ్ట్స్ ఉంటాయి. Thank you.
సంఘం తరపున అన్ని డిపార్ట్మెంట్ మహిళలకు ఈరోజు రకరకాల స్పోర్ట్స్ అంటే ఇండోర్ గేమ్స్ ఆడడం జరిగింది. దానికి డిఆర్ఓ మేడం గారు, మరి డిఆర్డిఓ మేడం పీడీ గారు, మరి అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ నుంచి మహిళా ఉద్యోగస్తులందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. ఈ యొక్క కార్యక్రమంని వాళ్ళు బ్లెస్ చేసి పోయినారు. సో చాలా చాలామంది మహిళలకు TNGOs తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు. మరియు ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకు TNGOs తరఫున వాళ్ళకు ఒక మెమోంటోని గిఫ్ట్ ఇస్తామని తెలుపుతున్నాము. ఈ ప్రోగ్రామ్, ఈ యొక్క ఫైనల్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉందో ఈరోజు సాయంత్రం చెప్తాము. దానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు వస్తారు. అదేవిధంగా మా మహిళా ఉద్యోగస్తులు అందరూ వస్తారని తెలుపుతున్నాం. రెండవది, మా మహిళా ఉద్యోగస్తులందరూ ప్రతిసారి ఈ యొక్క మహిళా ఆటల పోటీలో వచ్చి పార్టిసిపేట్ చేసి దానికి సక్సెస్ చేసినందుకు అందరికీ మహిళా ఉద్యోగస్తులకు పేరు పేరున TNGOs తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి రాను రాను కూడా మేము ఇంకా దీనికి ఘనంగా చేస్తామని కోరుకుంటున్నాము. మహిళల ఉద్యోగస్తులందరికీ ఎవరైనా ఏమైనా ఇబ్బంది ఉంటే TNGOs ఎప్పుడు మీకు అడ్డంగా ఉంటుంది. మీరు ఏ అవసరం ఉన్నా మాకు చెప్పొచ్చు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి అని కోరుకుంటున్నాము. అన్ని వేళలో మీకోసం వేచి ఉంటాం. మీ ఏ ప్రాబ్లం వచ్చినా మా ప్రాబ్లంగా అనుకొని మీ ప్రతి ప్రాబ్లం తీరుస్తామని తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు చూసినాం, చాలా మహిళా ఉద్యోగస్తులు రానియకుండా కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఆపిరని తెలిసింది. వాళ్ళు దొరికితే సంవత్సరంలో ఒక టైం ఒక పూట, అది కూడా మీరు ఆపితే ఎట్లా? అలా ఆపొద్దని ఈ రకంగా నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.